Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ కర్రీని చాలా స్పైసీగా టేస్టీగా చేసి చూపించబోతున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. కాజు చికెన్ గ్రేవీ కర్రీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడూ చేసుకునే ప్రాసెస్ లాగా కాకుండా ఒకసారి వీడియోని ఫాలో అయ్యి చేశారంటే మీ అందరికీ కూడా ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. ఇక ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా కేజీ చికెన్ తీసుకుని దానిని శుభ్రంగా సాల్ట్ వాటర్తో కడిగి క్లీన్ చేసుకుని తీసుకోండి. చికెన్ని క్లీన్ చేసుకునేటప్పుడు వాటర్లో కొంచెంగా సాల్ట్, వెనిగర్ వేసుకున్నామంటే చికెన్ అనేది నీచు వాసన రాకుండా ఫ్రెష్గా ఉంటుందండి. శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక అరకప్పు పెరుగు వేసుకోండి. పెరుగులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. చికెన్ కర్రీకి మొత్తం ఒకేసారి సాల్ట్ వేయొద్దండి, కొంచెంగా వేసుకోండి. కర్రీ ఉడికేటప్పుడు మరలా చాలకపోతే యాడ్ చేసుకోవచ్చు. అలాగే 2 టేబుల్ స్పూన్లు కారం కూడా పెరుగులో వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. 1.5 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పెరుగులో కలిసేంత వరకు బాగా కలపండి. మనం వేసిన మసాలాలన్నీ కూడా పెరుగులో బాగా కలవాలి. ఈ విధంగా కలుపుకోండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని కలిపినట్లయితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలుస్తాయి. ఆయిల్ అంతా కూడా పెరుగులో కలిసేంత వరకు బాగా కలపండి. ఈ విధంగా కలుపుకున్న మిశ్రమంలోకి శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ అంతా కూడా వేసుకుని చేత్తోనే చికెన్ని బాగా కలుపుకుంటూ మ్యారినేట్ చేసుకోండి. మనం వేసిన మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పట్టేంత వరకు కలపండి. ఈ విధంగా ఎక్కువసేపుగా చేత్తో బాగా కలిపినట్లయితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్కి బాగా పడతాయి. ఇలా కలుపుకున్న చికెన్ని మూత పెట్టుకుని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టండి. లేదంటే బయటైనా కూడా ఒక గంట పాటు అలా పెట్టుకున్నామంటే వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్కి పట్టుకుంటాయి. కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని కళాయి పెట్టుకోండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకుని ఆయిల్ కాగిన తర్వాత 7-8 లవంగాలు వేసుకోండి. 2 దాల్చిన చెక్క ముక్కలు కూడా వేసుకోండి. ఒక ఇలాచీ కూడా వేసుకోండి. అలాగే 2 టీ స్పూన్లు ధనియాలు వేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేయండి.
ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక కప్పు వేసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేయండి. 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకుని కొంచెంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా వేసుకుని ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా మగ్గించండి. ఇలా మగ్గుతున్నప్పుడు ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అంతా కూడా ఉల్లిపాయలు కలిసేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేయండి. మనం చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు కూడా సాల్ట్ వేసాం కదా, కర్రీలో ఎక్కువగా పట్టదండి. కొంచెంగా మాత్రమే వేసుకుని ఆనియన్స్ని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా మగ్గుతున్నాయి కదా, ఈ టైంలో ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని బాగా మగ్గించుకున్న తర్వాత కొన్ని జీడిపప్పుల్ని కూడా ఆయిల్లో వేసుకోండి. వాటిని కూడా ఆనియన్స్తో పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా బాగా మగ్గిన ఆనియన్స్ని, ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ప్లేట్లోకి తీసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవన్నీ పక్కన పెట్టుకున్నాం కదా, కర్రీకి కావాల్సిన పాత్ర పెట్టుకుని 4-5 గరిటెల ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత 2-3 బిర్యానీ ఆకులు వేసుకుని కొన్ని కరివేపాకులు కూడా వేసుకోండి. ఇవి రెండు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని అలా ఆయిల్లో వేసేసుకుని బాగా కలపాలి. చికెన్ అంతా కూడా ఆయిల్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు గరిటతో అంతా కూడా కలిసేంత వరకు, ఆయిల్లో బాగా కలిసేంత వరకు కలుపుకుంటూ ఉడికించండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని చికెన్ని బాగా ఉడికిద్దాం. చికెన్ నుంచి వాటర్ అనేవి బాగా రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించండి. ఈ లోపుగా మనం ముందుగా ఫ్రై చేసుకున్న మసాలా దినుసులు బాగా చల్లారాయి కదా, ఈ లోపుగా మనం మిక్సీ జార్లో వేసుకుని వాటిని ముందుగా బరకగా గ్రైండ్ చేయండి. కొంచెం నలిగిన తర్వాత వాటర్ని యాడ్ చేసి ఇంకొంచెం మెత్తగా గ్రైండ్ చేద్దాం. కొంచెం నలిగిన తర్వాత మరి కొన్ని వాటర్ని యాడ్ చేసి మెత్తని గ్రేవీ లాగా చిక్కగా పేస్ట్ లాగా గ్రైండ్ చేయండి. మసాలా పేస్ట్ అంతా కూడా బాగా నలిగేంత వరకు గ్రైండ్ చేసిన తర్వాత ఈ మసాలాని పక్కన పెట్టుకుందాం. చికెన్ కూడా వాటర్ అన్నీ రిలీజ్ అయ్యి ఆయిల్ పైకి తేలి బాగా ఉడుకుతుంది.
ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా చికెన్లో వేసేసుకుందాం. అలా వేసుకున్న మసాలా పేస్ట్ని చికెన్కి బాగా కలిసేంత వరకు కలుపుకుంటూ ఉడికించండి. మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఉడికించండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని బాగా కలుపుకుంటూ ఉడికించండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఓపెన్ చేసి చూడండి. సింపుల్గా టేస్టీగా రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకునే ప్రాసెస్ చూపిస్తాను. మసాలా అంతా కూడా కర్రీకి బాగా పట్టిస్తూ ఉడికించాం కదా. మూత పెట్టుకుని కొంచెం సేపు బాగా ఉడికించిన తర్వాత తగినన్ని వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత వాటర్లో కర్రీ అంతా కూడా గరిటెతో బాగా కలుపుకుంటూ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని మూత పెట్టుకుని బాగా ఉడికించండి. వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయి గ్రేవీ అనేది చిక్కగా ముద్దలాగా ఉడికేంత వరకు ఉడికించండి. ఇంకా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోండి. అలాగే కొంచెంగా కసూరి మేతి కూడా వేసుకోండి. కర్రీకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదంతా కూడా అలా కర్రీలో కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కర్రీని ఒకసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే యాడ్ చేసుకోండి. చాలా కమ్మగా టేస్టీగా స్పైసీగా ఉండే కాజు చికెన్ మసాలా కర్రీ అండి. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి.